సో టైం వచ్చేసి ఎయిట్ థర్టీ అవుతుంది. సో రోజు మనకు ఎలాగో ఈ టైంకి టిఫిన్ స్టార్ట్ అయిపోతూనే ఉంటాయి. ఈరోజు కూడా టిఫిన్ స్టార్ట్ చేసిర్రు. దోశలా శిరీష? మళ్ళీ రైస్ పెట్టినావేంది?
ఆ దోశ అన్నం తొందర అంటే వంట పని తొందర వేద్దామని ఇటు రైస్ పెట్టేసిన.
అంటే ఒకటేసారి ఒకటేస్తున్నావా?
ఆ, బాదం
ఏం తింటున్నావు? బా ఇంత పొద్దుగా తింటావా? ఇంత లేట్ తింటావా?
ఉండే ఒకటి తినేస్తున్నా,
ఎక్స్ట్రా మిగిలిందా? ఆహా.
ఎక్స్ట్రా ఉండే తినేస్తున్నారు నిన్నే.
సో టిఫిన్ వచ్చేసి ఈరోజు దోశ. దోశలకు చట్నీ ఏం చేస్తున్నావు?
టమాటా చట్నీ చేస్తా.
టమాటా చట్నీ చేస్తావా? ఎంత టైం పడుతుంది?
ఉమ్. అయిపోయింది. ఆవు అవన్నీ ఆడ వేసిన.
రెడీ చేసి పెట్టినావా ఆల్రెడీ?
మిక్సీ పట్టేసి అయిపోతుంది. మిక్సీ పట్టి తాలింపు వేస్తే అయిపోతుంది.
అన్నమైందా?
అన్నం అయింది, వంపాలి ఇప్పుడు.
ఎంత తొందరగా?
అంటే నానబెట్టిన, కడిగి పెట్టిన.
ప్లేట్ సరిపోతుంది ఈడ?
ఉమ్.
నేను పోయాలా శిరీష ఒక దోశ?
పోయి
ఏమిటి పోతుందో మరి అది.
ఎటు పోదు, ఇట్టనే రౌండ్ తిప్పు. ఇగో నా నాదే ఎటెటో పోతు
వాడ ఒకటి పోయింది. చాలు చాలు చాలు, మళ్ళీ గంట పట్టదుగా. అగో ఈ గ్యాప్స్ ఫిల్ చేయాలి, ఎందుకంటే తీసేటప్పుడు మళ్ళీ చిక్కపోతుంది.
పడుతుంది. పోదు, అది మంచిగా కాలిందనుకో వస్తుంది.
అదే హోల్ హోల్ ఉంటుందా? అట్లా ఉండదు మరి, ఫుల్ నీట్గా ఉండాలి.
అవన్నీ నీట్గా వచ్చినాయి కానీ ఇది ఒక్కటే నువ్వు చూసినావుగా పోయింది.
నేను చూస్తేనే పోతుందా? ఎందుకు అట్లా?
ఎవరైనా వస్తే భయం అవుతుంది.
ఎందుకు భయం? మనలే మేమే కదా, బయట అయితే రారు కదా.
మీరే అయినా కానీ అట్లా అనిపిస్తుంది అంతే, ఏమో తెలియదు.
ఎందుకు చేసే పని ఎవరైనా పర్టికులర్ చూస్తే అది చేయబుద్ధి కాదు, చేస్తే మిస్టేక్స్ పోతాయి.
నాకు అట్లనే అవుతాయి మరి.
నాకు కూడా అంతే, ఏమన్నా రాసేటప్పుడు కరెక్ట్ రాస్తుంటే మనం చూసినాకో రైటింగ్ రాదు, లేకపోతే రాయడం రాదు. ఏదైనా పని కూడా చేసేటప్పుడు కూడా పర్టికులర్గా మనల్ని అబ్జర్వ్ చేసానుకో ఆ పని చేయబుద్ధి కాదు.
మిస్ అవుతాయి మనకి అనిపిస్తే కాదే వాళ్ళు చూస్తుర్రు అన్నట్టు ఇట్లా టెన్షన్ టెన్షన్ అయిపోయి ఆ తిప్పుడు కూడా ఎటు పోతుంది.
మన ఇంటెన్షన్ కూడా అటు చేంజ్ అవుతూ ఉంటుంది. అందుకనే ఏ
అంటే వంట ప్రోగ్రాంలో కూడా బాగున్నాడు అనుకో, భయం భయం అవుతుంది నాకు.
<laughs> నువ్వు నువ్వు కదా అట్లే పడ పడద్దు. అరే ఎవరున్నా లేకున్నా
నేను భయపడతా అని చెప్పి బావ కూడా ఎక్కువ శాతం ఉండనే ఉండడు, అటు ఇటు అటు ఇటు తిరుగుతాడు. ఏదన్నా చెప్పేది ఉంటే చెప్పి వెళ్ళిపోతాడు, ఏ లేకపోతే కూర్చొని ఉంటాడు. కానీ అసలు నన్ను అబ్జర్వ్ చేస్తాడు చేయడు, కానీ నన్నైతే చూడడు. భయం అవుతుంది, భయపడుతుంది.
నువ్వు భయపడతావని అర్థం చేసుకున్నట్టు.
బావకు అర్థమైపోతుంది నా గురించి అంతా ఎట్లుంటుందా అని చెప్పి.
<laughs>
అట్లా అని చెప్పి కొంచెంసేపు అటు ఇటు తిరిగి తర్వాత మెల్లగా వస్తాడు. నా డైలాగ్ అయిపోయినాక అక్క చెప్పేటప్పుడు వస్తాడు ఇక.
అయితే నిన్న సాయంత్రం వచ్చేసి ఫ్యాన్ అయితే ఇప్పేసిన. ఎందుకు ఇప్పినా అంటే తెలుసు కదా, ఈ ఫ్యాన్ వచ్చేసి రివర్స్ తిరుగుతుంది. ఒక టూ మంత్స్ మంచిగా తిరిగింది. ఆ టూ మంత్స్ తర్వాత మళ్ళీ ఎప్పుడు కట్టుకేసినా రివర్స్ తిరుగుతుంది. ఏందో అర్థం కాలే. కనెక్షన్ మొత్తం ఉల్టా ఇచ్చిన, అటు ఇచ్చినా ఇటు ఇచ్చినా ఎట్లా చెక్ చేసినా కానీ అది ఉల్టానే తిరుగుతుంది. నిన్న ఫ్యాన్ కనెక్షన్ ఇచ్చొస్తే మాత్రం వైండింగ్ పోయిందన్న, ఓవర్ హీట్ అయిందని చెప్పేసి చెప్పారు. సో ఇక్కడ చట్నీకి అయితే ఏమేమి వేసినావు శ్రీశైలంలో?
టమాటాలు,
టమాటాలు, ఉల్లిగడ్డ, జీలకర్ర, ఆవాలు, ఇంకా
జీలకర్ర ఆవాలు కాదు, జీలకర్ర వేయాలి, ఆవాలు వేయాలి, ఎల్లిపాయలు, కొంచెం అల్లము, కొంచెం సాల్ట్.
ఆవాలు వేయలేదా? ఇదేంది ఎల్లిపాయ, ఇంకా
మన ఇష్టం ఉంటే ఎండుమిరపకాయలు వేసుకోవచ్చు, లేకపోతే
వెయ్యి, ఇష్టం ఉంటే వెయ్యి.
అంటే
అంటే పేరు
ఎండు అట్లని కాదు బావా, ఎండుమిరపకాయలు తినేటోళ్ళు కూడా ఉంటారు కదా, కారమే కాకుండా టేస్ట్ కోసం.
అంటే కారం వేస్తున్నా ఇప్పుడు.
మనం నేను కారం పొడి వేస్తా, తాలింపులకి ఎండుమిరపకాయలు వేస్తా.
ఏ ఏం కాదు, అంటే తాలింపు వేసావు కదా, తాలింపు వేసావు కదా,
ఈ చట్నీలో కారం కావాలి కాబట్టి కొంతమంది ఎండుమిరపకాయలు వేసుకోవచ్చు.
అట్లయితే ఏం కాదు.
నేనైతే ఇక కారం పౌడర్ వేస్తున్నా.
మన కారం తక్కువ ఉన్నట్టుంది చూసి, ఎక్కువనే
కారం అవుతుంది మళ్ళా.
అయితే లేదు. నిన్న మూడు స్పూన్లు వేసిన నేను, అది పచ్చి పులుసు కారమే లేదు.
అది పచ్చి పులుసు, అది పులుపు, ఇది ఓన్లీ టమాటానే, అంటే పులుపే కానీ తక్కువ ఉంటుంది, చింతపండు అంత ఉండదు కదా.
అంటే పులుపు లాగేస్తుందా కారంని? అట్లా కూడా ఉంటుందా?
అట్లా కూడా ఉంటుంది.
ఏమో మరి నాకు కూడా తెలియదు.
అయితే ఇలా చింతపండు కూడా వేసుకుంటారు.
ఏకు మాకు పులుపు పులుపు పడతలేదు మాకు అసలే.
నేను చెప్తున్నా అంటే డా డాడీకి నీకు చింతపండు పులుపు పడతలే కాబట్టి అలా నేను చింతపండు వేసలే. నార్మల్గా టమాటా, కొంచెం ఉల్లిగడ్డ, జీలకర్ర, కారం పొడి, ఉప్పు, అల్లం ఎల్లిగడ్డ తాలింపు వేసేస్తా
అది మిక్సీ పట్టుకొని అంతేనా? టమాటా చట్నీ అంటే ఇంకా పెద్ద ప్రాసెస్ అనుకున్నాను నేను.
అంతే. అంటే నేను చేసేది అయితే ఇంతే సింపుల్గానే. అంటే అన్నీ వేయవచ్చు కానీ మన ఇంట్లో చింతపండు పడది, ఇక బెల్లం కూడా వేసుకుంటారు.
అవును, బెల్లం ఉంది కదా, వేయకపోయినా మరి.
కానీ తింటావాను? డాడీకి తినొద్దు కదా, షుగర్ కదా.
బెల్లంకి బెల్లంకి ఏం కాదు, షుగర్ వేరు బెల్లం వేరు.
అయితే తీసుకురా. నేను అట్లా అని చెప్పి అయిపోయినా. ఫ్రిడ్జ్లో ఉంది బావ, తేవా దోశ చేస్తా. బావ ఇది మిక్సీ పట్టేవా కొంచెము.
పట్టు పెట్టు కదా దీని మీద, ఏమవుతుంది? భయపడతావా? భయపడతావా? మరి రోజు పడుతున్నారు శిరీష.
నేనే పడతా, అంటే అక్క పడుతుంది, నేను పడతా. ఎక్కువ శాతం అయితే అక్కనే పడతా, నేను తక్కువ మిక్సీ కాడికి పోను ఎక్కువ,
ఎందుకు భయపడతానా?
భయం అవుతుంది.
వా, ఎంత ఎర్రగా అయింది శిరీష ఇది.
మన కారం పొడి రెడ్ ఉంది, కొత్తది కదా.
అంటే కారం పొడితో ఉంది ఇది. అయితే ఈ కారం పొడి దోశలో మిక్స్ చేసి దోశ వేస్తే మంచిగా ఉంటుంది.
కారం
ఇంకా కారం దోశ,
మంచిగా ఉంటుంది కానీ చట్నీ కదా అది.
కారం దోశలా ఉంటుంది. ఒక దాంట్లో లేదు, ఒక చిన్న గంటల
సరే నీకోసం ఒకటి వేసిస్తుంది.
కారం కారం దోశ ఉంటుంది.
సరే అట్లా కూడా వేసుకోవచ్చు కానీ దీని మీద వేసేది కారం అది లేదు మన ఇంట్లో, అప్పుడు ఉండే అయిపోయింది.
అంటే అయితే ఈ దోశలో కూడా మనము ఉప్పు కారం అవన్నీ కలుపుకొని వేసుకుంటే డైరెక్ట్ తినవచ్చు కదా శిరీష.
చేసుకోవచ్చు, అట్లా చేసుకోవచ్చు. అంటే కొంచెం పచ్చిమిరపకాయలు, కొంచెం ఆనియన్, ఇట్లా సాల్ట్ అవన్నీ కలుపుకొని పిండినే కలుపుకొని దోశలు పోసుకొని కూడా వేసుకోవచ్చు.
అదే అంటున్నా.
ఇక అట్లా తినబుద్ధి అవుతుందో కాదో అని చెప్పి నేను
మరి అట్లా వేయచ్చు కదా. ఎందుకు కాదు, మనం కొత్త కొత్త వెరైటీ వంటలు వంటలు చేసుకుంటే మనకు కూడా అలవాటు అవుతూ ఉంటుంది.
అప్పుడు వేసింది అక్క, నేను కూడా వేసిన ఒకసారి. కానీ ఇక ఇప్పుడు నార్మల్గానే వేసేస్తున్నా. ఇక పెద్దమ్మ కూడా ఉర్రు కదా, ఇక అందరికీ పడుతుందో పడదో అట్లా.
ఇప్పుడు ఇది అయిపోయినట్టేనా?
పచ్చిమిరపకాయలు డాడీకి తినడు కదా.
ఇప్పుడు ఈ దీని ప్రాసెస్ ఏంది?
చెప్పినా ఆ ప్రాసెస్ అంతే ఇక.
అయిపోయింది ఇప్పుడు ఇది. మరి సరిపోతుందా? చట్నీ చట్నీ సరిపోదు కదా.
మనకే కదా.
ఇంకా ఎవరు ఉన్నారు? ఎవరు లేరు.
నిజంగా మనుషులు తక్కువైతే వంటలు ఎన్ని తక్కువైతే,
అందరు అన్నీ తక్కువ అవుతాయి, బట్టలు తక్కువ అవుతాయి, బాసలు తక్కువ అవుతాయి.
బట్టలు తక్కువ, నీళ్ళు తక్కువ, అన్నీ తక్కువనే అవుతాయి. ఇలా ఏం ఉడుస్తాయి ఏం ఉడవో నాకు అర్థమవుతుంది. నిన్నటనమో మనకు మిగిలిపోయింది, వేస్ట్ అయింది అన్నం. మీకు నీకు ఇంత అన్నం వేస్ట్ అయింది.
నిన్న అక్క వాళ్ళు కొంచెం హడావిడిగా తిని వాళ్ళు తొందర తొందరగా వెళ్ళిపోయారు కాబట్టి అట్లా అయిపోయింది.
అన్నం మిగిలింది. ఈరోజు అయితే తక్కువనే పెట్టు, సరేనా?
తక్కువనే పెట్టేసిన కదా డబ్బా, అంటే నలుగురికి సరిపడేంతనే పెట్టిన. ఈ తర్వాత ఇంకొన్ని పెట్టాల్సి వస్తుంది, అన్న కూడా వస్తాడు కదా.
అవును.
ఏమో చెల్ల కూడా వస్తుంటే ఏమమ్మ రాను అని అంటుంది, చూడాలి ఆమె వచ్చాక తెలియదు ఇక.
చెల్లి వస్తున్నారా అన్నదా?
నేనైతే రా జ్యోతి, నేను ఒక్కదానే ఉన్నా కదా అన్న, నేను రాను అన్నది. ఇక ఆమె ఇష్టం, వచ్చేదాకా తెలియదు ఇక. ఆమె సడన్ సర్ప్రైజ్ కూడా ఇస్తుంది ఒక్కోసారి. నేను నేను అట్లా అంటున్నాని
నువ్వేమనుకుంటున్నావు అని చెప్పేసి రానన్నదా ఆమె.
ఏమో తెలియదు. పని అంటే చాలా
ఆ మొక్కతే ఏంటో శిరీష సిటీలో.
ఒక్కతని కాదు, పని ఉంది కదా ఆమెకి ఇంటి దగ్గర. అంటే ఇన్ని రోజులు ఈయనే ఉండే, కొంచెం ఇల్లు అంతా నీట్గా చేసుకొని
అవును, ఆడ అసలే పందికొక్కులు ఎలుకలు దొరుకుతాయి, మళ్ళీ అవన్నీ క్లీన్ చేయాలన్నా టైం పడుతుంది ఆమెకు.
కొంచెం చెప్పింది కొద్ది ఇల్లు కూడా అంతా నీట్గా చేసుకొని వస్తా, ఈరోజు వస్తా లేకపోతే రేపు వస్తా అన్నది. నేను రమ్మని అయితే చెప్పిన ఈరోజే, ఇక ఆమె ఇష్టం, ఆమె వస్తారని, ఇక లేకపోతే రేపన్నా రాని. ఇక రేపు అయితే వస్తా అన్నది. ఇక ఈరోజు అయితే డౌట్ మీద చెప్పింది వస్తున్నా రాను అని.
ఇప్పుడు బట్టలు బాసలు ఉన్నాయా మనకేమన్నా?
బాసలు అయిపోయినాయి, బట్టలు ఉతకాలి, బట్టలు ఉన్నాయి
బట్టలు చాలా ఉన్నాయా మనైనా?
ఉన్నాయి నిన్న అందరు స్నానాలు చేసినవి ఉన్నాయి.
నిన్నటి ఉంటాయి, రేపటికి తక్కువ పడతాయి మనకు.
రేపు ఈరోజు ఇక నా మనమే స్నానాలు చేసి ఉంటాయి కాబట్టి తక్కువ పడతాయి.
నిజంగా మనకు తాలింపులకు ఎన్ని ఇంగ్రీడియంట్స్ వేసుకుంటే అంత మంచిగా వస్తుంది కదా చట్నీ టేస్ట్. ఇప్పుడు ఏం వేస్తున్నావు?
పప్పులు కూడా వేసుకోవచ్చు.
ఇప్పుడు వేసే మరి అన్నీ.
వేస్తా, మినపప్పు ఒకటే వేస్తా. శనగపప్పు అంటే తాలింపులకు వేసే పప్పులు కూడా వేసుకోవచ్చు, కానీ ఇప్పుడైతే శనగపప్పు వేయ, ఓన్లీ మినపప్పు వేస్తా.
ఇంకా ఇంకేదో పప్పు ఉంటుంది రెగ్యులర్గా వాడేది.
అదే మినపప్పు, శనగపప్పు,
మినపప్పు కాదు, శనగపప్పు కూడా కాదు, గుండుపప్పు కూడా కాదు.
ఇంకే పప్పు మరి
రెగ్యులర్గా వాడేది ఏంది? ఏం పప్పు?
ఇవే అదే శనగపప్పు,
ఇంకా దొడ్డు పప్పు ఏంది? శనగపప్పు కాదు శిరీష, వేరేది.
పల్లీలు.
పల్లీలు కాదు.
ఇంకేంది,
అది తెలియదు బావ, నీకే తెలియాలి ఇక.
<laughs> రెగ్యులర్గా తాలింపులకి ఏ ఏ పప్పు ఏ పప్పు వేస్తారు రేపు?
పల్లీలు వేస్తారు, శనగపప్పు,
అన్నీ వేస్తారు,
శనగపప్పు వేస్తారా?
మినపప్పు, జీలకర్ర ఆవాలు, ఎండుమిరపకాయలు ఉంటే ఎండుమిరపకాయలు, కరివేపాకు, అంతే ఇక.
అన్నీ వేస్తారు,
నీకు తెలుసా ఇవన్నీ?
డాడీ తెలియదా తాలింపు
అన్నీ వేస్తారా?
నీకు వంట వంట వచ్చా నీకు?
వచ్చు కానీ నాకు ఇప్పుడు బగాన కాడికి పోతేనే భయం అవుతుంది.
ఎప్పుడు వండావు నువ్వు?
అప్పుడు మీరు చిన్నగా ఉన్నప్పుడు వండిన
మేము చిన్నగా ఉన్నప్పుడు. ఇప్పుడు వండుతావా? అంటే మేము ఎవరు లేకపోతే వండుకోగలుగుతావా?
బియ్యం పెట్టి వంపనికి భయం అవుతుంది.
సరే, అట్టే సరే పెట్టుకోవాలి కర్రీ.
అట్టే అన్నం వండుకుంటా, కూరలు గిట్లా చేయాలంటే ఇబ్బంది.
అన్నారు.
అదే ఏ కూర వండుతావు నువ్వు? నీకు వచ్చిన కూర ఏంది?
అదే టమాటా ఉడకబెట్టాలి అంతే.
కాదు కరెక్ట్ చెప్పు నువ్వు.
అరే కరెక్టే, అన్ని కూరగాయలు వండొచ్చు శేఖరు.
ఏ కూర వండుతావు? ఏ కూర వండుతావు చెప్పు.
ఇప్పుడు నేను చేయలేను, మర్చిపోకడ కాదు, ఆ పొయ్యి కాడికి పోతేనే భయం అవుతుంది.
ఎందుకు మర్చిపోయినావా? ఎందుకు?
చెయ్యి
దేనికి దే
ఏం వేయాలనో ఏం తెలియదు కదా.
పట్టరాదు కదా.
అదే నేను అదే మరి నీకు వచ్చని చెప్తున్నా కానీ.
అప్పుడు వండినా సార్, ఇప్పుడు రాదు కదా.
ఆవు అదే ప్రాసెస్ ఇప్పుడు కూడా. అప్పటికిప్పుడు చే ఆహా అప్పటికిప్పటికి ఏమైనా చేంజ్ అయిందా?
అప్పుడు రాబావా?
అప్పటికి ఇప్పటికి చాలా మైండ్ అదే అయిపోతుంది.
ఇప్పుడు ఫస్ట్ నూనె వస్తా, నూనె వచ్చిన తర్వాత ఏం చేస్తావు? జీలకర్ర ఆవాలు వేస్తావు.
జీలకర్ర ఆవాలు, అల్లం వెల్లిగడ్డ,
జీలకర్ర ఆవాల తర్వాత ఏం వేస్తావు? మరి జీలకర్ర తర్వాత అల్లం ఉల్లిగడ్డ వేస్తావే? కాదు, ఉల్లిగడ్డ వేయాలి.
ఉల్లిగడ్డ ఉల్లిగడ్డ వేసినాక
ఉల్లిగడ్డ ఏదో ఒకటి తాలింపు వేసేసి అలా పసుపు అల్లం వెల్లిగడ్డ వేసేసి నువ్వేమైతే కోసుకున్నావో అలా వేసేసినావు అనుకో, కలిపి ఉప్పు కారం వేస్తే అయిపోయాయి.
అయిపోయాయి, ఈజీగా అయిపోతుంది.
మరి అన్నీ కావి అంతే అదే ప్రాసెస్. మరి చేస్తుంటే అంటే గది ఒక్కొక్కసారి అంటే అలవాటు తప్పింది కాబట్టి మర్చిపోతాము.
చేస్తుంటేనే ఈజీగా. అట్లా
ఒక రెండు చేసినామంటే అలవాటు అయిపోతూనే ఉంటుంది.
ఇప్పుడైతే నాకు ఇంకో కాదు శేఖర్,
నువ్వు కాదా? మేము ఎవరు లేకపోతే ఒక టమాటా కూర వండుకోలేవా?
ఏమో ఇంత కారం కలుపుకుంటే వేసుకుంటే తింటా.
కారం తినొద్దే, కర్రీ వండుకొని తినాలి.
కర్రీ వండాలంటే జర ఓపిక కావాలి,
ఓ అదే ఓపికనే ఉండాలి మనకు.
ఓపిక లేదు కదా.
అప్పుడు మళ్ళా గ్యాస్ పొయ్యి కాకుండా కట్టెల పొయ్యి వాళ్ళకి అందాజ తెలుసుకుంటా మంట పెట్టి చిన్నగా అన్ని దగ్గర పెట్టుకొని మెల్లగా చేసుకుంటుండే.
అయిపోయి
అంటే డాడీ వాళ్ళు ఇక వచ్చిన వాళ్ళు అంటే అందరు నార్మల్గానే చేస్తారు కాబట్టి అంత బాధ ఉండదు.
కానీ అప్పటికిప్పుడు అయినా ఎమ్మెన్సీలో ఉన్నప్పుడు చేసినట్టు డాడీ ఉంటా. ఇప్పుడంటే చాలా మర్చిపోవచ్చు.
మరి ఎంత తేడా ఉంటుంది, డిఫరెన్స్ ఉంటుంది కదా. కరివేపాకు వస్తే భయం అవుతుంది.
హెల్మెట్ పెట్టుకో.
ఉల్లిగడ్డలు కోసి హెల్మెట్లు పెట్టుకోవాలి పక్క, మస్తు వాటర్ వస్తాయి కళ్ళకెంచి.
ఇవి చాలా షార్ప్ ఉన్నాయి కదా మన ఉల్లిగడ్డ.
అవును, మస్తు కళ్ళు మండుతున్నాయి.
వా చూస్తుంటే ఎంత మంచిగా నువ్వు చూసి చట్నీ
బాగుంది చట్నీ కూడా,
తిన్నావా ఆల్రెడీ? టేస్ట్ మంచిగా ఉందా?
మంచిగా ఉంది.
ఎట్లుందా నీకు?
ఉల్లిగడ్డ వేసింది మంచిగా.
ఉల్లిగడ్డ రెగ్యులర్గా వేస్తారు కానీ అంటే టమాటా చట్నీ ఎప్పటికైతే వేస్తారట కదా.
ఇది అది చేసారు కదా మిక్స్,
ఏ మిక్సా? సూనిక మస్తు కనబడుతుంది మరి, అది నీట్గా కనబడుతుంది.
బాగుంది మరి.
బటర్ నానబెడుతున్నావా? కానీ ఇప్పుడేమి ఉండకు,
నీడనే ఉంటుంది, ఉతికేస్తా ఉతికేస్తా.
నీడనే ఉంటుందా? ఏం కదా, నీడకే ఉండు, ఎండకు ఏమి ఉండకు. ఒకదాని ఉంటావు, పెద్దగా ఉంటే ఉంటుంది, ఉంటాను కదా.
ఏమో తెల్ల అన్నది ఆడ పని స్టార్ట్ అయింది కదా.
ఉంటే ఇంటికైనా ఉంటుంది, లేకపోతే అనంతరం పోతుంది. అన్న వచ్చినాక అన్న వచ్చినాక పోతే అనంతరం గిట్ట పోతున్నా చూడ, పని ఉంది కదా, ఉసుక ఇట్లా పడుతున్నారు కదా.
అవును అదే అన్నది, తెలియదు ఇక
ఒకదాని ఉంటావు, టీవీ పెట్టుకొని నిమ్మలంగా ఇంట్లోనే ఉండు, బయటకైతే వెళ్ళకు, సరేనా?
బయటికి ఏం వెళ్ళా. సరే
మేమైతే హాస్పిటల్ వేస్తాం మరి.
సరే, పోయినాక ఫోన్ చేయరాడు, ఏమంటారు మరి.
సరే. సో ఇప్పుడు యాక్చువల్గా మేమైతే ఆర్వీఎం హాస్పిటల్కి అయితే పోతున్నాము. ఎందుకంటే మొన్న లాస్ట్ వీక్ గురువారం రోజు డాడీని తీసుకుపోయినాం కదా, కొన్ని టెస్ట్లు అయితే వేయాలని చెప్పారు. టెస్టులు చేసి మెడిసిన్స్ తగ్గిస్తా అని చెప్పారు. అందుకని చెప్పేసి మొన్న ఫ్రైడే రోజు అమ్మకు నైవేద్యం పెట్టినాము. శనివారం రోజు పోతే మళ్ళీ అడ్మిట్ అయినాం అనుకో, సండే లీవ్, డాక్టర్స్ ఉండరని చెప్పేసి వెయిట్ చేసినాము. ఈరోజు మండే కాబట్టి ఈరోజు పప్పని దొరకని పోతున్నా. ఇక అక్కడ ఏమంటారు అనేది కొద్దిగా అప్డేట్ ఇస్తా. ఎందుకంటే చాలా అవుతుంది కదా, ఇప్పుడు వన్ టూ ఇయర్స్ నుంచి డాడీ చాలా టాబ్లెట్స్ వాడుతుండు. కొద్దిగా ఒళ్ళంతా వాపులు రావడం కానీ కొద్దిగా దురద రావడం కానీ అట్లా ఇట్లా కొద్దిగా ఇబ్బంది అవుతుంది.
టాబ్లెట్స్ వాడితే కూడా కొంచెం అట్లా అవుతారు కదా.
మళ్ళీ బీపీ షుగర్ రెగ్యులర్ ఉన్నాయి కదా, సో మనం చూపిస్తే ఓన్లీ బీపీ షుగరే వాడమని చెప్పిండు. ఇంకోటి టెస్టులు చేపించమని చెప్పేసి కొన్ని టెస్టులు అయితే రాసిండు. ఆ టెస్టులు చేపించడానికైతే ఇప్పుడు పోతున్నాము. ఇక అక్కడ ఏంది అప్డేట్ అని చెప్పేసి మేము చూస్తాము. ఇక శిరీష ఒక్కదే ఉంటుంది. బాయ్ శిరీష. హెల్మెట్ అయితే అమ్మ, హెల్మెట్ లేకపోతే మొన్న క్యాబ్ పెట్టుకుని పోయినా కదా, ఎట్లా అంటే అంత ఘోరంగా కొట్టింది తెలుసా ఎండ.
అవును, ఇంకా అప్పుడు మధ్యాహ్నం పోయారు, ఇప్పుడు నైన్ ఓ క్లాక్కి వెళ్తారు కదా, అంతేం ఎండ తగలదు.
ఇప్పుడు పోయినా మళ్ళీ మధ్యాహ్నం లంచ్కి రావాలి కదా నేను, అందుకనే హెల్మెట్ తీసుకుపోతున్నా. హెల్మెట్ ఉంటే మస్తు సేఫ్ అవుతుంది.
సరే, ఆడ ఏమంటారో ప్రస్తుతానికి డాడీకి చూసి.
టైం పడుతుంది ఎట్లకని, ఆ టైం పడుతుంది.
సరే,
నీకు అప్డేట్ ఇస్తూ ఉంటా. ఫోన్ ఇంటికానే ఉంది కదా.
రెండు ఫోన్లు ఇంటికాడ పెట్టినావా? నీ ఫోను?
సరే, నా ఫోన్ తీసుకుపోతున్నా. ఇంకో ఫోన్ ఉంది ఇంట్లో ఫోను.
సరే, అమ్మ ఫోన్ ఉంటుంది ఇంట్లోనే.
అమ్మ ఫోన్ ఇంటికాడ ఉంది. జాగ్రత్త, టీవీ పెట్టుకో ఇంటికాడ ఉండు, బయటకు అయితే వెళ్ళకు, బట్టలు ఎండ ఎండ ఎక్కు.
సరే, ఇప్పుడే ఉతికేస్తా, బట్టలు నానబెట్టి కర్రీ వండేస్తా. అన్న కూడా వస్తాడు కదా, ఇక కూర వండేసి బట్టలు ఉతికేసి ఫ్రెష్ అప్ అయ్యి స్నానం చేసుకొని పడుకుంటా.
సరే
ఇక బియ్యం ఉన్నాయి, బియ్యం ఏరుకుంటా కూర్చోవాలి.
సరే,
ఇక అయిపోయినాయి.
ఇంట్లోనే ఉండు, ఇంట్లోకనైతే బయటకు రాకు, ఇప్పుడే చెప్తున్నా, సరేనా?
సరే సరే.
బాయ్. హెల్మెట్ పెట్టుకోవా?
ముందు ఉన్న
అబ్బా ఒకటి సరిపోతుంది. సో పప్పనైతే హాస్పిటల్లో అడ్మిట్ చేయడం అయితే జరిగింది ఇప్పుడే. సో వాళ్ళు చెప్పింది ఏం లేదు, కాకపోతే జనరల్ చెకప్ చేయాలి కాబట్టి కంపల్సరీగా అడ్మిట్ అయితేనే మిగతా స్కానింగ్ కానీ టెస్టులు కానీ ఏమైనా రాస్తారు. ఇప్పుడే అడ్మిట్ అయితే చేసినాము. టైం అయితే ఒకటవుతుంది. పప్పకి లంచ్ టైం కావాలి, లంచ్ బాక్స్ కావాలి కదా. సో ఇంటికి ఫోన్ చేసిన, శిరీష రెడీ చేసింది. పోయి నేను తినేసి లంచ్ బాక్స్ తీసుకొని మళ్ళీ వచ్చి మిగతా టెస్టులు మొత్తం ప్లాన్ చేయాలి. సో ఇప్పుడైతే ఇంటికి వచ్చిన, ఇవైతే జొన్నలు అయితే ఇంటికాడ ఎండకు పెట్టారు బాగా. ఇవి ఎండినాకనే మంచిగా పట్టించి గట్క గట్క కనబడ గట్కకు తైదపిండి అనుకుంటా. ఇది నాకు తెలిసి రొట్టెనికి అనుకుంటా, మన తెల్ల జొన్నలు, తెల్ల జొన్నలే కావచ్చు నాకు తెలిసి గెస్. శిరీష ఉన్నావా? బయట నానబెట్టిన జొన్నలు ఏంటి అవి?
నానబెట్టినాయి కాదు, ఎండబెట్టి జొన్నలు, తెల్ల జొన్నలు.
సార్ ఎండబెట్టిన ఏంటి అవి? తెల్ల జొన్నలేనా? రొట్టెకా?
రొట్టెకి పిండి దగ్గర పడ్డ డాడీది పట్టించుకురానికి అని చెప్పి ఎండకు పెట్టేసిన.
ఎందుకు వంట కాలేదా?
అయ్యింది. నేను డాడీ దొండకాయ కూర తింటాడని అప్పుడు తిన్నాడుగా, అదే గుర్తుంది, మర్చిపోయినా. ఇప్పుడు గుర్తొచ్చింది. డబ్బా ఇక డబ్బున రెండు టమాటా కూర వందామని
టమాటాలు కోస్తున్నావా? సరే సరే తొందరగా పెట్టు.
కట్ చేసిన, అయిపోయింది.
సో పప్ప అడ్మిట్ అయితే అయిపోయిండు.
అడ్మిట్ అయిందా?
ప పదహారు టెస్టులు రాసిర్రు.
ఏమన్నారు మరి? పోయమ్మనే గదిగానే ఎందుకు?
అంటే బ్రెయిన్ స్కాను ఇంకేమేమో ఉన్నాయి, అవన్నీ నేను అంత కరెక్ట్ చదవలేదు.
ఆర్బిఎంలో పోతే ప్రతి మనిషికి సరిపడన్న టెస్టులు అన్నీ రాస్తారు, ప్రతి ఒక్కటి.
మరి వాళ్ళకు కూడా క్లారిటీ ఉండాలి కదా.
వాళ్ళు కూడా మంచిగా చేస్తారు, కానీ మనకే ఇన్ని టెస్టులా ఏమైంది అని భయం అవుతుంది.
లేదు మెడిసిన్ రాసిర్రు, మెడిసిన్ తీసుకొచ్చిన మెడిసిన్ తీసుకొచ్చి సిస్టర్కి ఇచ్చేసిన, టెస్ట్ బిల్లింగ్ చేపించేసి రెడీ చేసి పెట్టిన.
ఉమ్, ఉమ్, ఉమ్,
సో తిన్నాక టాబ్లెట్స్ వేసుకున్నాక అవి శాంపుల్స్ అని తీస్తారట.
ఉమ్.
నేను ఇట్లా లంచ్ బాక్స్ తీసుకొచ్చి సిస్టర్ అంటే సరే వెళ్ళి రండి అని చెప్పింది.
ఆహా. ఆ, డాడీ.
సిస్టర్కి అప్ప చెప్పేసి వచ్చిన. డాడీ అన్నాను ఇప్పుడు బాక్స్ తీసుకున్నావు అనుకో, ఇక సాయంత్రం వరకు నాకు ఇట్లా టెస్ట్లు అవుతాయి.
అవునా? ఆ, ఉహు.
మళ్ళీ సాయంత్రానికి రొట్టె చేసి పెట్టు, అప్పుడు సాయంత్రం వచ్చి మళ్ళీ వేసుకోతా.
సరే, సాయంత్రం ఎన్ని గంటలకు అట్లా వస్తా? వచ్చే ముందు ఫోన్ చేసినావు అనుకో.
వస్తా, అదే ఆరు ఆరున్నర ఏడు గంటలకు అట్లా వస్తా.
ఆ,
ఎయిట్ ఓ క్లాక్ తింటాడు కదా పప్ప డైలీ డైలీ టైం.
ఆ, ఎయిట్ నైన్ లోపు ఇక.
నాకు తెలిసి ఒక టూ త్రీ డేస్ పడుతుంది హాస్పిటల్ని.
అవునా?
ఎందుకంటే మెడిసిన్స్ మొత్తం అంటే ఈ టెస్ట్లు మొత్తం రిపోర్ట్స్ అన్ని చూడాలి కదా, ఏంది ప్రాబ్లం, అసలు ఏ మెడిసిన్ వాడాలి, అసలు ఎందుకు ఇట్లా అదంతా అవుతుందని చెప్పేసి చూస్తారనమాట.
ఆ, చూడు. ఆ, ఉబ్బినట్టు అయ్యిండు. ఉమ్, ఉహు. సరే.
తొందర తొందర అయితే నాకే అప్పులో నేను అన్నం తినేస్తా.
ఆ, నువ్వు తినేసేలోపు అయిపోతాయి టమాటా కూర, తొందరగా అయిపోతాయి కాబట్టి టమాటా కూర నీకు నేను చేస్తుంటే కానీ మర్చిపోయినా సడన్గా. ఇక నువ్వు గుర్తు చేసినావు కదా, ఇక గుర్తొచ్చింది.
సరే సరే.